సో ఆ విధంగా మనము బాలికలకి ఏ రకంగా అయితే స్వేచ్ఛ సమానత్వాలు ఉన్నారు. ఎందుకంటే పాత కాలంలో బాలికలకి ఎటువంటి హక్కులు లేవు. మహిళలకి రెండవ శ్రేణి పౌరులే. ఎందుకు అంటే మీరు ఆస్తి తీసుకోండి, మీ ఆస్తిలో సమాన హక్కు ఉండదు. అదేవిధంగా మీ ఆహారం తీసుకోండి, ఆహారంలో సమాన హక్కు ఉండదు. అదృష్టవశాత్తు మనకి
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ జాతీయ బాలికల దినోత్సవం రోజు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గౌరవ ఆర్ఫన్ చిల్డ్రన్స్ కు ఉద్దేశంతో ఎంతో కాస్ట్లీ, ఎంతో వ్యయ భరితమైనటువంటి ఈ ట్యాబ్స్ అనేటువంటిది వారి యొక్క గిఫ్ట్ను మనం ముగ్ధం కావాలని కోరుతున్నాం. గట్టి చప్పట్లు వారందరూ తీసుకుంటుండగా, ఎందుకంటే తల్లి కానీ తండ్రి కానీ నేటి పిల్లలకు ఎంత వేదన ఉంటుందో ఆ వేదనను మర్చిపోయేందుకు, వారి యొక్క అవసరాలు తీర్చుకునేందుకు ఈ యొక్క టాయ్స్ అనేటువంటివి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా అది అందుకుంటున్నాము. గట్టి చప్పట్లు కొడుతూ వారికి ఆశీర్వచనాలు పలుకు కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వారితో పాటుగా ఎస్ఓ మేడమ్స్ కూడా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. Samsung 5G supported.
తల్లి కానీ తండ్రి కానీ లేని పిల్లలకు ఎంత వేదన ఉంటుందో ఆ వేదనను మర్చిపోవడం వారి యొక్క అవసరాలు తీర్చుకునేందుకు ఈ యొక్క టాబ్స్ అనేటువంటివి గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మనమందరం మనము ట్యాబ్స్ అనేటువంటివి అందుకుంటున్నాము.
ఈ తమ్ముడు రమ్మను. ఓకే మేడం. అరే సార్, అయిపోయినట్టు అయిపోయినట్టు సార్.
గట్టి చప్పట్లు కొడుతూ వారికి ఆశీర్వచనాలు పలకవలసిందిగా కోరుతూ వీటితో వారి యొక్క విద్యలో ఇంకా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
ఇటు ఇటు sir. Okay
వారితో పాటుగా SO medals కూడా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం.
okay madam.
ఇవన్నీ కూడా Samsung 5G supported tabs అండి.
Sir.
ఇవన్నీ కూడా 64 ర్యామ్స్తో వారికి అడ్వాన్స్గా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడం జరిగింది.
Madam madam madam
మీ అందరితో కలిపి ఒక ఫోటో తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ట్యాబ్స్ తీసుకున్నటువంటి పిల్లలు వాటిని ఓపెన్ చేసి ముందు నిలబడ్డట్టయితే ఒక ఫోటో తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా?
madam.
వచ్చినప్పుడు పిల్లలు బాగా చదువుకొని వస్తూ మా క్లాస్లో సగం సగం ఉండేవాళ్ళు. 110 మంది ఉంటే 55 మంది అమ్మాయిలు, 50 మంది ఉండేవారు. కానీ ఈ రోజు ఇక మెడికల్ కాలేజ్ పోతే 70% మంది అమ్మాయిలు ఉంటారు, 30% మంది అబ్బాయిలు ఉంటున్నారు. అంటే అమ్మాయిలు అంత బాగా చదువుకుంటున్నారు. సో చదువుతో పాటు మరి మీరందరూ కూడా ఇక్కడ టీచర్స్ ఉన్నారు. మా అంగన్వాడీ టీచర్ అమ్మలు మీరే తల్లిదండ్రులాగా, మీరే చిన్నప్పుడు విద్యార్థులు నేర్పుతారు. ముఖ్యంగా వివిధ బడుగు బలహీన వర్గాల పిల్లలు మీ వద్దకు వస్తారు. అందుకే కేసీఆర్ గారు అంగన్వాడీ వర్కర్లు అనద్దు, టీచర్లు అనద్దు చెప్పి గౌరవప్రదంగా మీకు నామకరణం కూడా చేయడం జరిగింది. మరి దాంతో పాటుగా మంచి వేతనాలు కూడా ఈసారి ఇచ్చారు. అయినా మీకు కొద్దిగా నారాజు ఉంటుంది. 2 సంవత్సరాలు కరోనా ఉండి జర ఆర్థికంగా మంచిగా లేకుండే, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, మళ్ళా కరోనా వచ్చింది, జర బీమారు రావద్దు, మళ్ళీ ఆర్థికంగా బాగా పైసలు రావాలి సర్కారు, మీకు మళ్ళీ మూలధన జీతాలు పెంచాలని తెలియజేస్తాను. మీకోసం నేను ప్రశ్నిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి దాంతో పాటుగా ప్రభుత్వం ఒకవైపు ఉంటే స్వచ్ఛంద సంస్థలు కూడా బాలికల రక్షణ కోసం పనిచేస్తూ ఉంటాయి. Jagityal పట్టణంలోని భగిని నివేదిక ఆవాసం అప్పుడు ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ నిర్వాహకులు మహిళలు దానికి సొంత బిల్డింగ్ లేదంటే ఇప్పుడు మన మోతలు ఇప్పుడు వచ్చిన అమెరికాకి వెళ్ళి ట్రైన్ జగన్మోహన్ రావు గారు మన అన్న ఇద్దరు పోయి తీసుకెళ్ళి 10 లక్షల రూపాయలు చందా ఇప్పించి అక్కడ కట్టేయడం జరిగింది. దాంతో పాటుగా మన గర్ల్స్ స్కూల్ పక్కన ఉండే బాల సదన్ కూడా చాలా అంటే చాలా సార్లు వెళ్ళేవాళ్ళు. మళ్ళీ హాస్పిటల్ దగ్గర ఉంది కాబట్టి ఒకటి రోటరీ క్లబ్ ద్వారా, ఆపి ద్వారా చాలా కార్యక్రమాలు చేశాం. వెళ్ళిన సందర్భంలో అనాథ పిల్లలు మామూలు పిల్లల కంటే కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. అంటే అక్కడ ఉండే మన టీచర్ కానీ వాటిని బట్టి వారి ప్రతిభ కనపడుతూ ఉంటుంది. మరి అట్లనే మీరందరూ కూడా ఇవాళ బేటీ బచావో బేటీ పడావో అని కాకుండా చదువుతో పాటు పడావంటే చదువు, చదివించడంతో పాటు వారి ఆత్మస్థైర్యం పెరిగే విధంగా, ఆత్మరక్షణలో ఉండే విధంగా, శారీరకంగా దృఢంగా ఉండే విధంగా, మానసికంగా కూడా వాళ్ళు ఎదిగే విధంగా, దాంతో పాటుగా మంచి సంస్కారం కూడా కలిగి ఉండే విధంగా, మన భారతీయ సంస్కృతి తెలిసే విధంగా కూడా మనల్ని పైకి తీసుకురావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఎల్లవేళలా నా సహకారం ఒక శాసనసభ్యుడిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
స్టార్ట్ అవ్వాలి, అవునా కదా? మన ఇంట్లో నుంచి. ఎందుకంటే సమాజంలో మేల్ కానివ్వండి, ఫీమేల్ కానివ్వండి, సముద్ర కరెక్ట్ స్థానం అందించాలంటే ఫస్ట్ ఆ మార్పు అనేది ఇంట్లో నుంచే ఉండాలి. ఫస్ట్ ఆ డిఫరెన్సెస్ అనేది మన ఇంట్లోనే చూపిస్తూ ఉంటాం. అవి మనం ఫస్ట్ చూపించుకుంటూ ఉండాలి. మగపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లలు డ్రెస్సింగ్ పైన కానివ్వండి, ఆడపిల్లలు కొంచెం లేట్ వచ్చినా కానివ్వండి, కామెంట్ చేయడం, ఎందుకు రాలేదు ఏంటి అనేది. I can understand the insecure feeling among the parents, కానీ అది కాదు, చాలా మంది డ్రెస్సింగ్ పైన, తర్వాత వాళ్ళ ఫ్యూచర్ పైన కూడా చాలా మంది వాళ్ళని అవకాశం ఎందుకంటే ఇది చదవండి, అది చదవండి, లేకపోతే పెళ్లి చేసి పంపించేస్తారు. అలాంటివి కాకుండా వాళ్ళకి ఆ స్వేచ్ఛాభావం ఎప్పుడైతే మనం కల్పిస్తామో, ఆ సమాజంలో ఏదైతే మార్పు మనం కోరుతున్నామో ఫస్ట్ ఇంట్లో నుంచే మొదలవ్వాలి. సో మనం ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా చూస్తేనే మగపిల్లలకి నేర్పించాలి ఆడపిల్లలు అంటే ఏంటి, ఎలా వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే. అదేవిధంగా ఏసీ గారు వాళ్ళు చెప్పారు, ఏ బిహేవియర్ అయితే వాళ్ళు చిన్నప్పుడు చేస్తారో అదే బిహేవియర్ అది వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఒక పేరెంట్, ఒక ఫాదర్ మదర్తో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అనేది కూడా పిల్లవాళ్ళు చూస్తారు. సో అదే వాళ్ళ మనసులో చిన్నప్పటి నుంచి చూసిందే ఇంబైబ్ అయిపోయి ఉంటుంది. సో అవన్నీ మనం ఈ కారణం ఏదైతే ఉందో దాన్ని మనము ఎరాడికేట్ చేయాలంటే తప్పనిసరిగా మన ఇంట్లో నుంచే ఆ డిఫరెన్స్ అనేది మనం తొలగించాలి. అదేవిధంగా సమాజంలో నిదానంగా మార్పు వస్తుంది. ఇప్పుడు చాలా వరకు మార్పు రావడం జరిగింది అందరికీ తెలుసు, ఈ కాలంలో ఆడపిల్లల్ని చక్కగా చదివిస్తున్నారు. చక్కగా వాళ్ళు కోరింది చేపించడానికి కూడా చాలా government schemes, schools, KGBV, I can tell you, KGBV schools ఏవైతే ఎప్పుడు స్టార్టింగ్లో వచ్చాయో అప్పుడు అంత ఆదరణ లేదు. దాని తర్వాత చాలా వరకు సెమీ ఆర్ఫన్, ఆర్ఫన్ గర్ల్ చైల్డ్ని మనం అక్కడే స్కూల్లో పెట్టి ఇప్పుడు 12th class వరకు కూడా వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, నార్మల్ గవర్నమెంట్ స్కూల్స్లో కానివ్వండి, చదువు పట్ల అంటే అప్పుడు ఒక జమానాలో ఒక 50-100 సంవత్సరాల ముందు చదివించాలంటే కూడా ఆడపిల్లల్ని శంకించేవాళ్ళు. అదేవిధంగా ప్రొఫెషన్, ఒక చదువు చదివినాక ఏ ప్రొఫెషన్లో వాళ్ళు వెళ్ళాలన్నా ఆ ఫ్రీడమ్ కూడా ఈ మధ్యకాలంలో వచ్చింది. సో తప్పనిసరిగా ఇది గ్రహిస్తూ ఆడపిల్లలు ఎక్కడ కూడా తక్కువ కాదు, వాళ్ళకి కావాల్సిన సపోర్ట్. మా నాన్నగారికి he was in army, so I'm proud to say that వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడైతే అనుకుంటారో, సమాజం ఏమనుకుంటుంది అనేది కాదు, పేరెంట్స్ ఎందుకంటే ముఖ్యంగా ఇంట్లో ఏమనుకుంటారు, అందుకోసమే నేను చెప్పాను. అదే మా ఆడపిల్లలు చదివించాలి అని, మేము నలుగురు ఆడపిల్లలు, కానీ మా మగపిల్లలు లేరు. కానీ ఎప్పుడు కూడా అధైర్యపడకుండా చాలా మంది చుట్టాలు కూడా ఎందుకు చదివించాలి, గ్రాడ్యుయేషన్ అయిన తర్వాతే పెళ్లి చేసి పంపించేస్తే అయిపోతుంది అని ఆ ప్రెషర్ అనేది ఉండేది.